మీ పార్టీ కార్యకర్తకు సంబంధించిన ఒక చిన్న ఇష్యూ. అదేంటంటే శృతి అనే ఒక ఆర్ శృతి అనే ఒక అమ్మాయి, మీ కార్యకర్త, టీడీపీ కార్యకర్తగా ఉన్న ఆర్ శృతి అను నేను నన్ను గంజాయి బ్యాచ్ ఫోటోలు తీసి వేధింపుల విషయంపై పోతిన మల్లయ్యపాలెం పోలీస్ స్టేషన్ విశాఖపట్నంలో పోలీసులకు ఫిర్యాదు చేసినా ఇంతవరకు చర్యలు లేవు. వైసీపీ నాయకులు కేసుని విత్డ్రా చేయమని బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, భయపెడుతున్నారు, అక్కడ సంథింగ్ వాళ్ళు ఏదో మేనేజ్ చేస్తున్నారు అనే రకంగా ఆమె ట్వీట్ చేస్తూ దాన్ని లోకేష్ గారికి ట్యాగ్ చేసింది. దాని మీద లోకేష్ గారు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు. ఏమని? I stand firmly with you Shruti, the harassment you faced is unacceptable. Our government will not tolerate such indecency. Stern action will be taken against the culprits. Please look into this issue అని వైజాగ్ సిటీ పోలీస్కి, అలాగే ఆఫీస్ ఆఫ్ ఎన్ఎల్ ఆయన ఆఫీస్ దీనికి ఆయన ఇది చేశారు. ఇది ఎప్పుడు జరిగింది? 2 days 3 days అయింది అనుకుంటా సుమారుగా. ఆ అమ్మాయి అయితే 26 సెప్టెంబర్న ట్వీట్ చేసింది. ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, ఇది ఎందుకు నేను ఇప్పుడు తీసుకున్నానంటే, నిజానికి ఇది మనం మధ్యలో ఇటువంటి తీసుకోవడం వల్ల మంచిదే కదా పార్టీకి, మీకు, ప్రభుత్వానికి కూడా. మొన్న ఈ మధ్య మధురవాడకి లోకేష్ గారి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చేదాకా వారం రోజులైనా ఎఫ్ఐఆర్ కట్టలేదు. వచ్చాక కూడా ఇప్పటి వరకు అరెస్టులు లేవు ఈ కేసులో అనేది ఇప్పుడు నాకు వచ్చిన మెసేజ్. లోకేష్ గారు చెప్పేంత వరకు ఎఫ్ఐఆర్ కట్టలేదు, వారం రోజుల తర్వాత కట్టారు, బట్ ఇప్పటి వరకు అరెస్టులు లేవు దాంట్లో అనేది ఇప్పుడు నా దృష్టికి వచ్చింది. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, అంటే మిమ్మల్ని ఇదమ్మని కాదు, ఇది లోకేష్ గారి దృష్టికి వెళ్ళాలని, ఇష్యూ హైలైట్ అవ్వాలనేది ఇక్కడ కాన్సెప్ట్. సో అది ఒకవేళ మీరు దాన్ని మీకు కావాలంటే మీకు ఫార్వర్డ్ చేస్తాను, you can follow up it later, చేయొచ్చు. సో ఇది అయితే ఇక్కడ మీరు దీన్ని చెప్తే, దీని మీద చెప్తే చెప్పండి మీరు, దీని మీద
యా, వికే గారు, లోకేష్ గారు ఈ మధ్యకాలంలో ఇటువంటి సంఘటనలు ఏది ఆయన దృష్టికి వచ్చినా సరే ఇమ్మీడియట్ గా విత్ ఇన్ మినిట్స్ రియాక్ట్ అయ్యి తగినటువంటి చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. ఎవరైనా చిన్న ఏదైనా ఆపదలో ఉన్నా, ఏదైనా సహాయం కావాలన్నా ఒక్క ట్వీట్ పెడితే ఇమ్మీడియట్ గా రియాక్ట్ అయ్యి ఆ సమస్య పరిష్కారం చేస్తా ఉన్నారు, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో కూడా లోకేష్ గారు రియాక్ట్ అయ్యారు. కానీ కిందనున్నటువంటి పోలీస్ అధికారులు దాన్ని సరిగ్గా రియాక్ట్ అవ్వలేదు అన్నది మీ ద్వారా తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా దీనికి కారకులైనటువంటి అధికారుల పైన కూడా సార్, నేను మీరు చెప్తుండగానే మొత్తం నోట్ చేసుకున్నాను. ఖచ్చితంగా ఇది లోకేష్ గారి కార్యాలయం దృష్టికి తీసుకెళ్తాం. ఆయన అంత అంత ప్రోయాక్టివ్ గా ఒక ట్వీట్ కి ఆయన అంత ఇదిగా స్పందించి ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత కూడా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చాలా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి వికే గారు. మనం ఏమి మొహమాటం ఏం లేదు.
అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పడం నా ఉద్దేశం ఏంటంటే ఇది ఒక ఎగ్జాంపుల్.
మీరు చెప్పడం మంచిది వికే గారు, మీరు చెప్పటం చాలా మంచిది.
యా
మీలాంటి వారు చెప్పాలి కూడా, ఎందుకంటే మీలాంటి వారు చెప్పకపోతే పరిపాలనలో ఉన్నటువంటి పెద్దలకి వాస్తవాలు తెలియాలి కదా. ఇప్పుడు మీడియా మీలాంటి జర్నలిస్ట్ ద్వారానే ఇవన్నీ తెలుస్తాయి. ఈ పోతిన మల్లయ్యపాలెం శృతి విషయం కూడా ఇమ్మీడియట్ గా డిబేట్ అవడంతోనే నేను లోకేష్ గారి కార్యాలయంతో మాట్లాడతాను. ఇమ్మీడియట్ గా దీని పైకి ఎస్కలేట్ చేస్తాము.
యా
చాలా సీరియస్ గా తీసుకుని ఆ ఆఫీసర్స్ పైన కూడా చర్యలు తీసుకుని ఆ శృతికి ఇమ్మీడియట్ గా రిలీఫ్ దక్కే విధంగా కూడా చేస్తాం మీకు గారు.
రైట్. అయితే ఎక్కడ ఓకే, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే పైదాకా వెళ్ళింది కదా కింద అంతా అయిపోద్ది అనుకుంటారు, కానీ ఇంత జరిగినా రెస్పాండ్ అవ్వలేదు. యా, మీరు తీసుకున్నందుకు సంతోషం, ఫాలోఅప్ చేస్తారని ఆశిస్తాను. ఇక ఇక్కడ మీరు అన్నట్టుగా శిక్షణ ఇస్తాము మేము క్రమశిక్షణ విషయంలో అన్నారు, కానీ అయినా ఇది ఎక్కడో తేడా కొడుతోంది అంటే బహుశా వాళ్ళకి శిక్షలు లేవేమో, అందుకు అవసరమైన శిక్షలు లేకపోవడం వల్ల టేక్ it for గ్రాంటెడ్గా.